హాయ్ హాయ్ హలో, ఈరోజు వచ్చేసి చిన్న షార్ట్ వీడియో అండి. చూసారా, వంకాయలు వంకాయలతో పెరుగు వంకాయ చేస్తా ఉన్నాను. చాలా చాలా టేస్ట్ ఉండిద్ది, రండి చూద్దాం. సో వాటర్లో సాల్ట్ వేసి పెట్టేసాను, మనకు నల్లగా కాకుండా ఉంటాయి. వంకాయ అనేది కొంచెం లావుగా, చూసారు కదా, కొంచెం లావుగా ఇలా కట్ చేసుకున్నాము. ఒక స్పూను శనగపిండి, ఒక స్పూను కారం, ఒక స్పూను సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూను, పసుపు ఒక హాఫ్ స్పూను, దానిలోనే ఆయిల్ వేసేసుకున్నాం, కలిపేసుకున్నాం. మధ్యలో మనం చిన్న ఘాటులాగా పట్టేసుకుంటే లోపల కూడా బాగా ఉప్పు కారం అనేది బాగా పట్టిద్ది. చూసారా, ఇలా మనం పెరుగు తాలింపు వేసుకునేసరికి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకున్నామండి. ఆ లోపు ఉప్పు కారం అంతా పట్టేసి వాటర్ వేసుకున్నాము. ఆల్రెడీ వంకాయలు వేసున్నాం కాబట్టి తక్కువ వేసుకున్నాము, తక్కువే పట్టిద్ది. కొంచెం వాటర్ వేసుకొని ఆయిల్ హీట్ అయింది, పోపు దినుసులు వేసి అంటుంది కదా, కరివేపాకు తీసేసుకున్నాము, పసుపు వేసుకున్నాము. ఇప్పుడు ఒకసారి ఇలా అనేసి మనం పెరుగులో తాలింపు వేసేసుకున్నాం. ఇది పక్కన పెట్టేసుకున్నామండి. వంకాయలు ఫ్రై చేసుకున్నాం. అదే కడాయిలో ఆయిల్ వేసాను, ఆయిల్ హీట్ అయింది. ఇట్లా పెట్టేస్తే ఫ్రై అయిపోయిద్ది. చూడండి, ఇలా ఫ్రై అవుతున్నాయి కదా, కొంచెం పైన కొత్తిమీర వేసేసుకున్నాము. ఆపేసుకున్నాం స్టవ్. వంకాయలు ఫ్రై అయిపోయినాయి, మనం ఈ పెరుగులోకి వేసేసుకున్నాము. చాలా చాలా టేస్ట్ ఉండిద్ది రైస్లోకి. ఒకసారి ఇట్లా అనేస్తే మనకు పెరుగు వంకాయ అనేది రెడీ అయిపోయింది. కొంచెం నేను తాలింపు తీసి పెట్టాను, పైన వేద్దామని చెప్పి, మనకు కలర్ఫుల్గా ఉండిద్ది. ఇంకా రైస్ పెట్టేసుకున్నాము. ఈ వంకాయ పీసులు వేసుకొని కనుక మనం తాలింపు వేసిన ఎండుమిర్చి, ఇంకొక వంకాయ తీసుకున్నాం, వంకాయ పీసు వేసుకొని టేస్ట్ చూద్దాము. వంకాయ మెత్తగా ఉడికిపోయిందండి అసలు, చూడండి ఎట్ట ఉడికిపోయిందో. బా చాలా చాలా సూపర్గా ఉంది. మీరు ట్రై చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. బాయ్.